యాక్టివ్లోకి వస్తుంది అనమాట. సో మూలాధార చక్రం గనక ఫర్ ఎగ్జాంపుల్ బ్యాలెన్స్డ్ స్టేట్ లో గనక ఉంటే అలాంటి వాళ్ళు ఎలా ఉంటారు అంటే వాళ్ళకి ప్రతి దాని పట్ల నియంత్రణ అనేది ఉంటుంది అన్నమాట. మూలాధార చక్ర బ్యాలెన్స్డ్ గా ఉంటే ప్రతి దాని పట్ల నియంత్రణ ఉంటుంది. వాళ్ళు ఎంత మాట్లాడాలి, అవసరమైనంతే మాట్లాడతారు. మామూలుగా కూర్చొని చిట్ చాట్ చేయడము, టైం పాస్ చేయడము, టైం వేస్ట్ చేయడం ఇవన్నీ చేయరన్నమాట. చక్కగా ఎంత అవసరమో వాళ్ళతోటి అంతే మాట్లాడతారు. ఆలోచన పరంగా చూస్తే వాళ్ళు ఆలోచనల పట్ల, ఇంద్రియాల పట్ల నియంత్రణ అనేది ఉంటుంది. సో ఇంత ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంటిన్యూస్ థాట్స్ ఏమన్నా వస్తూ ఉన్నాయనుకో, వెంటనే వాళ్ళ ఆలోచనల పట్ల కూడా వాళ్ళకి నియంత్రణ వచ్చేస్తుంది అనమాట. ఇట్లా కంటిన్యూస్ గా ఎందుకు మనము ఎనర్జీని ఆ థాట్స్ కి ఇస్తున్నాము, ఇలా ఇవ్వకూడదు. సో ఇలా ఇవ్వకూడదు కాబట్టి ఆ థాట్స్ ని మనం కంట్రోల్ చేస్తాం. అంటే మాటల పరంగా కంట్రోల్ ఉంటుంది, ఆలోచనల పరంగా కంట్రోల్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పని చేయాలి, ఆ పని ఎంత వరకు చేస్తే దానిలో సక్సెస్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనము దానిలోకి వెళ్ళిపోయి ఆ పని చేస్తున్నాము, దానిలో ఇంకా మనకి ఎటువంటి లాభము రాదు అనుకున్నాము, అప్పుడు వెంటనే వాళ్ళు దాని నుంచి బ్యాక్కి కూడా వచ్చేయగలరు. అంటే ఆ ఊబిలోకి వెళ్ళిన వెంటనే బయటకు రాగలిగే ఆ నియంత్రణ కూడా వాళ్ళకు ఉంటుంది. అంటే ఒక పని ఎంత వరకు చేయాలి, ఆ పని ఎంత చేస్తే సక్సెస్ అవుతాము, ఒకవేళ ఇందులో సక్సెస్ రాదా, సో సక్సెస్ రాకపోతే దానిని మళ్ళీ బ్యాక్కి రావడము. సో